చంద్రంపాలెంలో భారీ గణనాథునికి ప్రతిష్ఠించిన చోటే పాలు, పవిత్ర జలాలు ఘనంగా నిమజ్జనం. ఉత్సవ విగ్రహాల్ని భారీ ఊరేగింపుతో తీసుకుని వెళ్లి రిషికొండ బీచ్లో నిమజ్జనం. భీమిలి నియోజకవర్గం జీవీఎంసీ జోన్ 2 7వ వార్డు మధురవాడ చంద్రంపాలెంలో కొలువుదీరిన 33 అడుగుల భారీ గణనాథుని నిమజ్జన కార్యక్రమం ఘనంగా జరిగింది. ముందుగా ఉత్సవ విగ్రహాలు వినాయకుడు, శివపార్వతులు, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాల్ని మేళతాళాలు, తప్పెట్లు గుళ్ళు, చంద్రంపాలెం శ్రీమన్నారాయణ మహిళా కోలాటం, అరకు థీంసా నృత్యం, కోబ్రా డ్యాన్స్లు, చంద్రంపాలెం కర్రసాము, భారీ మందుగుండు సామాగ్రితో స్వామివారి సంబరం చంద్రంపాలెంలో అన్ని వీధుల ఊరేగింపుతో తిరిగి రిషికొండ బీచ్ నిమజ్జనం నిర్వహించారు. అనంతరం 33 అడుగుల భారీ గణనాథుని ప్రతిష్ఠించిన చోటే సుమారు 500 లీటర్ల పాలు, పంచామృతాలు మరియు పవిత్ర జలాలతో అభిషేకం చేసి నిమజ్జనం చేయడం జరిగింది. ఈ నిమజ్జనం ఊరేగింపు కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, గ్రామస్తులు, యూత్ సభ్యులు, చుట్టుపక్కల ప్రాంతాల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించడం జరిగింది.